కమిషనర్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ అధికారులు, మ్యాట్రిక్స్, ఎస్పీటీ నెట్వర్క్ కంపెనీ ప్రతినిధులతో సోమవారం కమిషనర్తో కలిసి నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ, జనాభా పెరుగుదలకు అనుగుణంగా సుమారు రెండు నెలలలో ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను పునరుద్ధరిస్తున్నామని, రాబోయే రోజులలో ట్రాఫిక్ నియమ నిబంధనలను పాటించని వారికి వీటి ద్వారానే అపరాధ రుసుములు కూడా విధించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
Yes sir, two months, two to two and half months.
అది expedite.
Sir, remaining survey within two three days complete చేస్తాం.
కర్నూలులో పెట్టారు. అక్కడ ఏమైపోయిందంటే
ఉన్నప్పుడు మనం ఏమైనా ఒక
మన సైట్ ఎంత ఉందో అంత.
ఇక్కడ మనం సిగ్నల్ లైట్స్ ఎస్ సార్.
ఉన్నాయో మనం కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి మనము చేయాలంటే
దానికి వెబ్ వెబ్ అప్లికేషన్ నేను.
నెల్లూరు ఎస్పెషల్లీ ట్రాఫిక్ సంబంధించి ఒక సెవెన్ ప్లేసెస్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ సెవెన్ ప్లేసెస్లో కమింగ్ ఒక విత్ ఇన్ టూ మంత్స్లో మనం ఈ సిగ్నలింగ్ వ్యవస్థ ఏదైతే దాన్ని మనం ఇన్స్టాల్ చేస్తున్నాం. దాంతోపాటు మ్యాట్రిక్స్ వాళ్ళతో మనం ఇంటిగ్రేషన్ చేసుకుని ఈ ట్రాఫిక్ వైలేషన్కి సంబంధించి కూడా ఈ సిగ్నలింగ్ ద్వారానే మనం ట్రాఫిక్ వైలేషన్స్ ద్వారా చలాన్స్ వేయడం కూడా జరుగుతుంది. దీంతో మెయిన్ ఏంటంటే ఇప్పుడు పెరుగుతున్న ఈ మనకు పాపులేషన్కి సంబంధించి ఎక్కువ డెన్సిటీ కావడం వల్ల కూడా ట్రాఫిక్ కంజెషన్ ఇవన్నీ అవుతున్నాయి. సో దాన్ని ప్రివెంట్ చేయడం కోసం చెప్పేసి సెవెన్ ప్లేసెస్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఒక టూ మంత్స్లో దీన్ని కంప్లీట్ చేసిన తర్వాత ఈ ట్రాఫిక్ వైలేషన్స్కి సంబంధించి కానీ తర్వాత మనకు యాక్సిడెంట్స్ని కూడా ప్రివెంట్ చేయడానికి కూడా మనకు ఈజీగా ఉంటుంది.